హాయ్ అందరికీ, welcome back to our channel. నేను మీ అశ్విని. అందరు ఎలా ఉన్నారు? నాకైతే చలి జ్వరం వచ్చేసిందండి బాబు. ఎండాకాలంలో చలి జ్వరం ఏంటి అని అనుకుంటున్నారా? అవును, మీరు విన్నది నిజమే. అదేంటో తెలుసుకోవాలంటే ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నారా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోకి లైక్ చేయండి. వీడియో అంతా చూసాక ఎలా ఉందో కమెంట్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఖచ్చితంగా వాళ్ళు మీకైతే thanks చెప్తారు. సో వీడియోకి వచ్చేస్తే మన హైదరాబాద్కి కాశ్మీర్ వచ్చేసిందండోయ్. నిజమే, మీరు విన్నది నిజమే. మన హైదరాబాద్కి కాశ్మీర్ వచ్చేసింది. ఈ ఎండాకాలంలో చల్ల చల్లగా ఎంజాయ్ చేయాలని ఎవరికి ఉంటుందో చెప్పండి. ఏ కాశ్మీర్కో, ఊటీయో, మనాలియో, సిమ్లానో వెళ్ళాలని అందరికీ ఉంటుంది. కాకుంటే బడ్జెట్ ప్రాబ్లం. మన దగ్గర అంత బడ్జెట్ ఎక్కడిది, వెళ్ళలేం కదా అనేసి చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియో అన్నమాట. సో మన హైదరాబాద్కి కాశ్మీర్ అందాలతో, కాశ్మీర్ని తలపించే ఒక సెటప్తో ఒక ఎగ్జిబిషన్ అయితే స్టార్ట్ అయింది మన హైదరాబాద్లో. సో మరి ఇంత బాగుందంటున్నాం, అంత బాగుందంటున్నాం, మరి టికెట్ ఎంత, మేము అసలు మా వల్ల అవుతుందా అనేసి కంగారు పడకండి. టికెట్ వచ్చేసి స్టార్టింగ్ ఈచ్ ఒక 100 రూపీస్ మాత్రమే Entry ticket వచ్చేసి. సో ఈజీగా వెళ్ళొచ్చు, అందరూ వెళ్ళొచ్చు అనమాట. చూసి చాలా ఎంజాయ్ చేయొచ్చు. అక్కడ చూడాల్సినవి అవన్నీ ప్రతి ఒక్కటి నేను షూట్ చేసిన, మీరు ఒకసారి చూస్తే ఇంకా మీకు అసలు వెళ్ళాలనిపిస్తుంది. మీరు వెళ్ళేసి వచ్చాక ఖచ్చితంగా నాకు కామెంట్ బాక్స్లో thanks చెప్తారు, ఎందుకంటే అంత బాగుంది లొకేషన్ అక్కడ. అక్కడ ఒక స్నో మ్యాన్ ఏంటి, ఒక పెంగ్విన్ ఏంటి, మంచి మంచి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ఈ తులి ఫ్లవర్స్ ఏంటి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి ఫ్లవర్స్ కూడా. అండ్ అక్కడ వాటర్ ఫాల్స్ ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. అండ్ -4 డిగ్రీస్తో మంచు కురిపిస్తున్నారు. సో ఇంకా జ్వరం రాదా చెప్పండి, అదన్నమాట మ్యాటరు. సో చాలా అంటే చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు ఫ్యామిలీని తీసుకొని వెళ్తే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మన ఫ్యామిలీ కూడా, మీరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అండ్ చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఈ ఎండాకాలంలో చల్ల చల్లగా ఉంటుంది. టైమింగ్స్ వచ్చేసి ఆఫ్టర్నూన్ 2 o'clock నుంచి నైట్ 11 o'clock వరకు ఉంటుంది. సో మీరు ఎంత కావాలనో అంత ఎంజాయ్ చేసుకోవచ్చు. అండ్ ఎన్ని ఫొటోస్ కావాలనో అన్ని ఫొటోస్ దిగచ్చు. నిజమే, నేనైతే చాలా ఫొటోస్ తీసుకున్నా. కావాలంటే అవి తర్వాత కమ్యూనిటీలో నేను పోస్ట్ చేస్తాను. అండ్ ఇక్కడ అంబియన్స్ చాలా అంటే చాలా బాగుంది. ముందు స్టార్టింగ్ అయితే ఫిషెస్ అక్వేరియం నుంచి స్టార్ట్ అయింది. సో ఫిషెస్ కూడా different different types of fishes, colour colours fishes ఉన్నాయన్నమాట. సో పిల్లలు వాటిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అండ్ లోపలికి రాగానే ఇట్లా తులి ఫ్లవర్స్ సైడ్స్కి కనిపిస్తాయి. పైన కూడా మంచి డెకరేషన్తోనే చాలా బాగుంది అంబియన్స్. ఇంకా కొంచెం బయటకు వచ్చేసరికి ఇట్లా మంచుతో ఉందన్నమాట. ఇది ఇక్కడనైతే చాలా బాగా అనిపించింది నాకు. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు పిల్లలు, నేను కూడా. మస్తు ఫొటోస్ అయితే తీసేసుకున్నాము. చాలా పబ్లిక్ ఉన్నారు. ఆల్రెడీ ఇది స్టార్ట్ అయ్యి మనకి ఒక 10 డేస్ అవుతుంది. సో అక్కడికి చాలా పబ్లిక్ వచ్చేస్తున్నారు. సో మనమైతే ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నాం కదా, సో గట్టిగా ఎంజాయ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మంచి మంచి యాపిల్స్, అంటే కాశ్మీర్ని తలపిస్తుంది కాబట్టి మంచి మంచి యాపిల్స్ను, అక్కడ పెంగ్విన్స్ కనిపిస్తాయి, స్నోమ్యాన్ కనిపిస్తాడు. సో ఇవన్నీ మనం మస్తు ఎంజాయ్ చేయొచ్చు. మరి ఇంతగానం చెప్తున్నావు కదా, ఓన్లీ మేము ఇది చూడ్డానికే వెళ్ళాలా అని చెప్పేసి మీరు అనుకుంటున్నారేమో. ఇది మాత్రమే కాదు, ఎగ్జిబిషన్ అంటే ఏమేమి ఉంటాయో అవన్నీ ఇక్కడ కూడా ఉన్నాయి. ఫస్ట్ వన్ ఇది స్నో వరల్డ్. ఇది స్పెషల్ అన్నమాట. స్పెషల్ అట్రాక్షన్ ఆఫ్ the exhibition అనమాట. ఇది ఫస్ట్. దీని తర్వాత ఏంటంటే నీ పర్సులో ఎన్ని డబ్బులు ఉన్నాయో డబ్బులన్నీ ఖర్చు పెట్టినా తరగనంత షాపింగ్ ప్రియుల కోసం గట్టిగా షాపింగ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ అనిపించింది నాకు. సో షాపింగ్ కూడా చాలా గట్టిగా చేసుకోవచ్చు. షాపింగ్ ప్రియులకి పర్సులో డబ్బులు అయిపోయేంతగా చేసేంతగా షాపింగు. అండ్ భోజన ప్రియులకి తిన్నోడికి తిన్నంత అన్నట్టుగా అనిపించే ఫుడ్ స్టాల్స్. అండ్ పిల్లలకి గేమ్స్ వచ్చేసి ఒక జాయింట్ వీల్ ఏంటి, ఒక బ్రేక్ డ్యాన్స్ ఏంటి, ఒక హార్స్ గేమ్ ఏంటి, ఒక ఇంకా వాటర్ రైడింగ్ ఏంటి, ఇలాంటివి ఎన్నో రకాల గేమ్స్ ఉన్నాయన్నమాట. ఆ పిల్లలు అయితే చాలా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. సమ్మర్ అంతా ఇంట్లో ఉండే కంటే ఇలాంటి ప్లేసెస్కి కొంచెం తీసుకెళ్తే పిల్లల్ని వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చాలా బాగా ఎంజాయ్ చేసినారు. మా ఫ్యామిలీ, మా పిల్లలు అయితే మస్తు ఎంజాయ్ చేసినారు అక్కడ. సో మేము కూడా మస్తు ఎంజాయ్ చేసినాము. ఫుడ్ స్టాల్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ షాపింగ్ స్టాల్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ గేమ్స్ అయితే చెప్పక్కర్లేదు, చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. నేను లిటరలీ ఒక విషయం చెప్పకూడదు, ఒక గేమ్ అయితే నేను ఎక్కినా అనమాట. ఫర్ the first time ఎక్కినా, ఫర్ the first time భయపడినా, నా భూతో నా భవిష్యత్ అనమాట. ఆ గేమ్ లాస్ట్లో ఉంటుంది, నేను మళ్ళీ మీకు అక్కడ గుర్తు చేస్తాను. అదైతే మీరు ఎక్కకండి, నేను సజెస్ట్ చేస్తా అది ఎక్కకూడదని, ఎందుకంటే అంత భయం వేసింది చూడగానే. ఎక్కిన తర్వాతకి ఫస్ట్ టైం లైఫ్లో భయపడినా, మనకేంట్లే మనం ఎన్నిసార్లు బ్రేక్ డ్యాన్స్ తిరిగినాం అది ఇది అని చెప్పేసి. కానీ ఇంకా అవ్వలేదు, చాలా భయం వేసింది నాకు. ఇంకా రాగానే కొంచెం చక్కెర రావడము ఇలాంటివి కొంచెం జరిగింది. ఒక హాఫ్ అన్ అవర్ కాదు, ఒక 1 అవర్ పట్టింది మళ్ళీ నేను సెట్ అవ్వడానికి. సో అది జరిగిందన్నమాట. సో ఇక్కడ మా పిల్లలు నెక్స్ట్ వచ్చి గేమ్స్ ఆడుతున్నారనమాట. చూడండి, వాళ్ళు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయినారు, చాలా ఎంజాయ్ చేస్తున్నారనమాట.
సో చూడండి, మీరు కూడా మీ ఫ్యామిలీని, మీరు ఎవరితో అయితే అక్కడికి వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఖచ్చితంగా వెళ్ళండి. ఎంట్రీ only 100 కాబట్టి ఖచ్చితంగా చాలా రీజనబుల్గా ఉంటుంది. అండ్ మీ ఫ్యామిలీ, మీ పిల్లలు అందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఫోటోలు తీసుకునే వాళ్ళకు మంచి లొకేషన్, షాపింగ్ ప్రియులకి మంచి షాపింగ్ స్టాల్స్, భోజన ప్రియులకి మంచి ఫుడ్ స్టాల్స్, ఇంకా పిల్లలకైతే ఆడుకోవడానికి చెప్పక్కర్లేదు, బోలెడన్ని గేమ్స్ ఉన్నాయి, బోలెడన్ని. సో ఇంకేం కావాలి ఎగ్జిబిషన్లో? ఇంతకంటే మనం ఎక్కువ ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం? సో మనకు మన ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయ్యేలాగా కాశ్మీర్ని తలపించే అందాలతో ఇంత మంచి ఎగ్జిబిషను వీళ్ళు సిన్స్ 20 ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నారు. ఈసారికి కాశ్మీర్ని తీసుకున్నారు. అంటే వీళ్ళు ఎవ్రీ ఇయర్ ఒక డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఒక థీమ్తో వస్తారు. ఈసారి థీమ్ వచ్చేసి కాశ్మీర్ అన్నమాట. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా అనిపించింది. ఎలాగో మనం ఊటీ, మనాలి, సిమ్లా, స్విట్జర్లాండ్ ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళలేము కాబట్టి మన బడ్జెట్కి సరిపోయేలాగా మన హైదరాబాద్లోనే వెళ్ళొచ్చు. మరి ఇంతగానం చెప్తున్నావు కదా, మరి అసలు ఎక్కడ అడ్రస్ చెప్పవా, మేము ఎక్కడికైనా వెళ్ళాలి అని అనుకుంటున్నారు కదా. సో చెప్తాను, అక్కడికి వస్తున్నాను. ఇది వచ్చేసి మన హైదరాబాద్లో మన ఐమాక్స్ పక్కన హెచ్ఎండి గ్రౌండ్స్లో ఉందన్నమాట. నేను మళ్ళీ చెప్తున్నాను, మన హైదరాబాద్లో మన ఐమాక్స్ పక్కన హెచ్ఎండి గ్రౌండ్స్లో ఉంది, అక్కడ లొకేటెడ్ అయింది. సో మీరు ఖచ్చితంగా వెళ్ళండి. అండ్ I'm sure మీరు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. If in case మీరు ఎంజాయ్ చేస్తేనే వచ్చిన కామెంట్ చేయండి బాగుందని చెప్పేసి, అంత బాగుంది. సో మా పిల్లలైతే దీని తర్వాతకి చాలా చాలా గేమ్స్ తిరిగినారు. మేము కూడా బ్రేక్ డ్యాన్స్ అవన్నీ తిరిగినాం, మస్తు అనిపించింది. సో వీడియో ఇంకా కంటిన్యూ అవుతుంది, చూస్తూనే ఉండండి.
అండ్ ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి, ఇది వచ్చేసి బ్రేక్ డ్యాన్స్. సో ఇది చిన్నప్పటి నుంచి ఐలోన్ జాతరలో మస్తు సార్లు ఎక్కినా, మస్తు సార్లు తిరిగినా, అసలు ఇదంటే భయం లేదు, ఇష్టం ఒక రకంగా. సో ఇది ఎక్కిన దానికి 2 హ్యాండ్స్ వదిలేయడము, సెల్ఫీ వీడియోలు తీసుకోవడము, ఇంకా ఒక అలాంటివి అనేది చేసిన అన్నమాట. ఓవర్ కాన్ఫిడెన్స్, ఇది అలవాటు కదా, చేసేసిన అది ఇది అని చెప్పేసి. సో ఇక్కడ మస్తు ఎంజాయ్ చేసేసిన అనమాట. ఆ నెక్స్ట్ గేమ్ ఉంది కదా ఒకటి, మొత్తం వాడు పైకి తీసుకెళ్ళిండు. పైకి తీసుకెళ్ళి ఇంకా అక్కడ స్టాప్ చేసిండు ఒక 2 మినిట్స్. ఒక సినిమాలో ఏదో నువ్వు నాకు నచ్చే సినిమాలు అనుకుంటా, ఒక బ్రహ్మానందం గుర్తొచ్చింది నాకు. నన్ను వదిలేండ్రా బాబోయ్, నన్ను వదిలేండ్రా బాబోయ్ అని ఏడుస్తారు కదా, అట్లా అనిపించింది. నేను కూడా సేమ్ పొజిషన్ అనమాట. ఒక క్షణం ఇంకా అంతే, ప్రాణం ఉందా పోయిందా అనిపించింది. లిటరల్లీ నేను కళ్ళు చేతులు తెరవడానికి, కళ్ళు తెరవడానికి ఎంత భయమైందో చేతులు వదలడానికి అంత భయం అయిపోయింది. పడిపోతానేమో అని అనుకున్నా, పడిపోయినానేమో అని అనుకున్నా ఒక క్షణము, అంత భయం వేసింది. నెక్స్ట్ గేమ్ ఒకసారి చూడండి, అది కంపల్సరీ మీరు అది చూడండి గేము. నేనైతే మస్తు భయపడినా. ఇప్పుడు వస్తుంది నెక్స్ట్ గేమ్ అదే. మీరైతే అది ఎక్కకండి, అస్సలు అది ఎక్కకండి. నేనే చెప్తున్నా ఈ గేమే అనమాట, అస్సలు ఎక్కకండి. నన్ను మస్తు భయపెట్టిన గేమ్ ఇదే అన్నమాట. దీనివల్లనే నేను ఒక గంట సేపు ఫీల్ అయిపోయినా. సో మన వీడియో ఇది నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.